అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెంలో 3K run జెండా ఊపి ప్రారంభించిన జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి మరియు మాజీ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం. రావులపాలెం గ్రామంలోని పోతంశెట్టి రామిరెడ్డి పార్క్ వద్ద ఈ రోజు కోనసీమ రన్ పేరుతో నిర్వహించిన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన 3 కిలోమీటర్ల రన్ను చిర్ల జగ్గిరెడ్డి మరియు మాజీ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం జెండా వైపు ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యం పరిరక్షణకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతో అవసరమని, ముఖ్యంగా యువత శారీరక దృఢత్వాన్ని పెంపొందించుకునేలా క్రీడా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనాలని సూచించారు. కోనసీమ రన్ కార్యక్రమం ద్వారా ఆరోగ్యంపై అవగాహన పెంపొందించడమే కాకుండా సమాజంలో ఐక్యతా భావాన్ని మరింత బలపడుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో యువత, క్రీడాకారులు, స్థానిక ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
చేసాం.